Hello brothers and sisters, welcome to AP schemes Alerts channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మనకు సొంత ఇంటి కలను నెరవేర్చుకోవాలని చూస్తున్నటువంటి పేదవాళ్ళందరికీ కూడా ప్రభుత్వం PMAY ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ కింద కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సొంత ఇంటిని మంజూరు చేస్తూ ఉన్నాయి. మరి గతంలో కూడా మనం చెప్పుకున్నాం, మరి స్థలం లేని వారికి స్థలంతో పాటుగా 2,50,000 రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఇచ్చి వారికి ఇల్లు నిర్మించుకోవడానికి అవకాశం కల్పిస్తూ ఉన్నాయి. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అంటే గత నెలతోనే ఈ గడువు ముగిసినా కానీ ఇప్పుడు మళ్ళీ కూడా ఈ గడువు అనేది పొడిగించడం జరిగింది. మరి గడువు కూడా చాలా రోజులు లేదు. ఈ నెల 14వ తారీఖు లోపు మీరు ఈ సొంత ఇంటికి దరఖాస్తు చేసుకుంటే మీకు గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు అయితే ఇస్తారు. పట్టణాల్లో 2 సెంట్ల స్థలాన్ని ఇచ్చి ఇల్లు కట్టుకోవడానికి 2,50,000 రూపాయలను మన ప్రభుత్వాలు మంజూరు చేయబోతున్నాయి. మరి దీనికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఇప్పటికే చాలామంది దరఖాస్తు చేసుకున్నారు. మరి ఇంకా దరఖాస్తు చేసుకోని వాళ్ళు ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఇల్లు మనకు రావాలంటే మనము ఏం చేయాలి, కాలనీ ఇల్లు రావాలంటే మనం ఏం చేయాలనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వివరాలు తెలుసుకునే ముందు వీడియోను ఒక లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి, వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి వీడియో లింకును. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తేనే మీరు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుని చూడట్లేదు, కొత్తవారు కానీ పాతవారు కానీ. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఇట్లా నొక్కితేనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి ప్రతి అప్డేట్ కూడా. అంతేకాకుండా మన ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి మరిన్ని పథకాలకు సంబంధించిన అప్డేట్స్ను మీరు వీడియో రూపంలో తెలుసుకోవాలి అని అనుకుంటే మనకు అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మరిన్ని అప్డేట్స్ కోసం మన వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది, దానిపైన నొక్కి మీరు జాయిన్ అయితే అక్కడ మరిన్ని అప్డేట్స్ని అయితే మీకు నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా, గ్రామీణ ఆవాస్ యోజన పథకం ద్వారా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులందరికీ కూడా సొంత ఇంటి కలనైతే నిజం చేస్తూ ఉంది. మరి ఇప్పటికే మనకు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం నిరుపేదల ఇళ్లకు సంబంధించి కీలక నిర్ణయం తీసుకుని ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ పథకం కింద ఇల్లు లేని పేదల కోసం కేంద్ర గృహ నిర్మాణ శాఖ చేపట్టినటువంటి సర్వే గడువు గత నెలలోనే ముగిసినా కానీ మళ్ళీ కూడా ప్రభుత్వం ఏం చేస్తుందంటే మళ్ళీ కూడా అర్హులైనటువంటి వారు ఇంకా ఉన్నారు, వారంతా కూడా దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే గడువును పెంచడం జరిగింది. అయితే తాజాగా ఏపీలో మన అర్హులైనటువంటి వారిని గుర్తించడానికి కేంద్రం ప్రత్యేకంగా అవకాశం అయితే కల్పించింది. మన సీఎం చంద్రబాబు నాయుడు గారి విజ్ఞప్తి మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ నెల 14వ తారీఖు లోపు మనకు మీరంతా కూడా, అంటే ఈ నెల 14 వరకు కూడా గడువు ఉంది. ఈ నెల 14 లోపు మీరంతా కూడా ఈ యొక్క ఇంటికి, సొంతింటికి మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇల్లు లేని పేదల గృహ నిర్మాణ శాఖ ఏఈ కార్యాలయంలో దరఖాస్తు చేసుకోవచ్చు, సచివాలయాల్లో కాదు. సచివాలయాలకు వెళ్తే వాళ్ళు ఏం చెప్పరు. మీరు సచివాలయాలకు వెళ్ళొద్దు, మీరు ఎంపీడీఓ ఆఫీసులో గృహ నిర్మాణ కార్యాలయం ఉంటుంది, గృహ నిర్మాణ శాఖకు సంబంధించి, అలాగే మున్సిపల్ ఆఫీసుల్లో కూడా ఉంటుంది, అక్కడ మీరు దరఖాస్తు చేసుకోవాలి. ఇక రాష్ట్రంలో 5 లక్షల మందికి పైగా పేదలు ఇల్లు లేకుండా ఉన్నారని చెప్పి అధికారులు అయితే గుర్తించి మనకు సీఎం గారికి నివేదిక అందించారు. ఈ నివేదిక పైన స్పందించిన సీఎం గారు వెంటనే కేంద్రానికి లేఖ రాశారు. ఈ మేరకు కేంద్రం ఆంధ్రప్రదేశ్లో సర్వేకు ప్రత్యేకంగా అవకాశం కల్పించింది. ఇది ఇల్లు లేని పేదలకు ఇల్లు ఇవ్వడానికి మంచి అవకాశం అన్నమాట. మరి ఈ నెల 14 వరకు కూడా ఎవరైనా అర్హులుంటే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇటీవల సీఎం గారు 2029 నాటికల్లా అర్హులైన పేదలందరికీ పక్కా ఇల్లు నిర్మాణం పూర్తి చేయాలని చెప్పి ఆదేశించారు. అయితే వచ్చే 2 ఏళ్లలో 9 లక్షల ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలని చెప్పి అధికారులకైతే సూచించారు. ఇక కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు 2,81,000 ఇల్లును పూర్తి చేశామని చెప్పేసి ఇప్పటికే చెప్తూ ఉన్నారు. ఇంకా మనకు సుమారు 5 నుంచి 6 లక్షల మందికి గృహ అవసరాలు ఉన్నట్లు మనకి ఇక్కడ గుర్తించడం జరిగింది సర్వే చేసి. మరి ఈ యొక్క ఇల్లు లేని పేదల కోసం ఏపీ ప్రభుత్వం ముఖ్య నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి పట్టణాల్లో అయితే 2 సెంట్ల భూమిని, గ్రామాల్లో అయితే 3 సెంట్ల స్థలాన్ని మనకు ప్రభుత్వం అయితే ఇవ్వాలని చెప్పి నిర్ణయించింది. మరి ఈ పథకం కింద లబ్ధిదారులను వారు కేటాయించిన స్థలాలను గుర్తించే ప్రక్రియ అయితే వేగంగా జరుగుతుంది. ఇక తొలి దశలో అర్హులైనటువంటి వారికి త్వరలోనే ఇంటి పట్టాలను అందించడానికి అధికారులు అయితే ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. రెండేళ్లలాగా అందరికీ కూడా ఇంటి పట్టాలు ఇచ్చి ఇళ్ల నిర్మాణాలు ప్రారంభించాలని సీఎం గారు అయితే అధికారులకు ఆదేశించారు. ఇక గత ప్రభుత్వంలో కొందరికి కేటాయించి మిగిలిపోయిన లేఅవుట్లను గుర్తించి మనకు కొత్త లబ్ధిదారులకు ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 6,53,000 ఫ్లాట్లు ఖాళీగా ఉన్నాయని సమాచారం. గతంలో స్థలాలు పొంది వాటిని తిరిగి ఇచ్చేసిన వారికి కూడా ఈ ఖాళీ స్థలాల్లో ప్రాధాన్యత ఇవ్వాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. ఈ పథకం ద్వారా ఎంతోమంది నిరుపేదలకు సొంతింటి కలను నిజం చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకి ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఈ నెల 14వ తారీఖు లోపు మీరు ఈ యొక్క అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి. లేదా మీరు ఎక్కడ అప్లికేషన్ పెట్టుకోవాలని చూస్తే గృహ నిర్మాణ శాఖ కార్యాలయంలో ఏఈ గారి దగ్గర మీరు అప్లికేషన్ పెట్టుకోవాలి. లేదా pmayg.nic.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా అప్లై చేసుకోవచ్చు. ఏపీలో 15,59,000 ఇళ్లను మంజూరు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటివరకు కేవలం 3 లక్షల ఇళ్లను మాత్రమే మంజూరు చేయగా 4 ఏళ్లలో మిగతా ఈ యొక్క ఇళ్లను పూర్తి చేసేయాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇక ఈ పథకం కింద ఎంత డబ్బులు వస్తాయి, ఎవరికి ఎంత వస్తుంది డబ్బులు, అలాగే స్థలం ఎంత వస్తుంది, ఎక్కడ అప్లై చేసుకోవాలని చూస్తే అర్హులైన లబ్ధిదారులందరికీ కూడా ఈ పథకానికి కనుక మీరు ఎంపికైతే 2,50,000 రూపాయలను మన కూటమి ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా అందిస్తాయి. ఇక స్థలం లేని వారికి 3 సెంట్లు ఇస్తారు గ్రామాల్లో అయితే. ఇక పట్టణాల్లో అయితే కనుక 2 సెంట్ల భూమిని అయితే ఇస్తారు. మరి దీంతో పాటుగా మనకి ఇక్కడ ఏమవుతుందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు ఉండాలి, అప్లై చేసుకోవడానికి ఆధార్ కార్డు ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, ఫోన్ నెంబర్ ఉండాలి. వీటితో పాటుగా మనకు ఇక్కడ ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఇంతకుముందు ఎప్పుడూ కూడా మీకు ప్రభుత్వం నుంచి సొంత ఇల్లు అనేది వచ్చిండకూడదు. అంటే గతంలో ఏ ప్రభుత్వంలో కూడా మీరు ఇల్లు అనేది పొంది ఉండకూడదు. అటువంటి వారికి మాత్రమే ఇక్కడ అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ సొంతింటి కలను నిజం చేసుకోవాలంటే ఈ పథకానికి అప్లై చేసుకోవడంతో పాటుగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన విధంగా మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. వెంటనే కూడా మీ గృహ నిర్మాణ శాఖ ఏఈ కార్యాలయానికి వెళ్ళి మీ ration card, Aadhaar card, photo, bank account, phone number సహాయంతో మీరు అప్లై చేసుకోండి. సమయం చాలా తక్కువగా ఉంది. మరొక వారం రోజులు మాత్రమే, మరొక 3-4 రోజులు మాత్రమే సమయం ఉంది. వెంటనే కూడా మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి ప్రభుత్వం మీకు ఈ యొక్క సొంత ఇంటి కలనైతే నిజం చేయబోతుంది. ఇప్పటికే అధికారులు కసరత్తులు చేస్తున్నారు. గ్రామాల్లో అయితే మనకు 3 సెంట్ల స్థలాన్ని ఇస్తారు, పట్టణాల్లో అయితే 2 సెంట్ల స్థలాన్ని ఇస్తారు. దీంతోపాటు మీకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి వెంటనే కూడా దరఖాస్తు చేసుకుంటే ఈ స్థలం ఇవ్వడమే కాకుండా ఇక్కడ 2,50,000 రూపాయలను ప్రభుత్వం అయితే మనకు ఉచితంగా అందించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకానికి PMAYG పథకానికి అప్లై చేసుకోండి. అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి అప్లై చేసుకుంటే మీకు త్వరలోనే ఈ యొక్క ఇళ్లను ఇంటి స్థలంతో పాటు 2,50,000 రూపాయలను కూడా ప్రభుత్వం మంజూరు చేసి మీ సొంతింటి కలను నిజం చేయబోతోంది. మరి వెంటనే కూడా అప్లై చేసుకోండి, అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే గతంలో ఏ ప్రభుత్వంలో కూడా మీకు ఇల్లు అనేది వచ్చిండకూడదు. ఒకవేళ మీరు అప్లై చేసుకున్నా కానీ ఏఐ సాంకేతికతతో ప్రభుత్వం అయితే అటువంటి దరఖాస్తులను తొలగిస్తుంది. నిజమైనటువంటి అర్హులకు మాత్రమే ఇక్కడ ప్రభుత్వం ఈ సొంత ఇల్లును అయితే మంజూరు చేయబోతుంది. రెడీగా ఉండి అప్లై చేసుకోండి వెంటనే కూడా, సమయం లేదు, మరొక 3 రోజులు మాత్రమే సమయం ఉంది. వెంటనే కూడా అప్లై చేసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. అలాగే డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి.